N today news కి స్వాగతం.
ఈ ఏడాది మామిడి రైతులు తీవ్రంగా దెబ్బతిన్నారు. అలానే మిర్చి రైతులు కూడా తీవ్రంగా దెబ్బతిన్నారు. మామిడి రైతుల పరిస్థితి ఇప్పుడు మూడు తుఫాన్లు తట్టుకొని నిలబడ్డారు. మొట్టమొదటి పురుగు రావటం వల్ల పూత దశలోనే మొత్తం కూడా దెబ్బతిన్నారు. ఆ తర్వాత ఏదో కొద్దో గొప్ప కాయలు కాసినాయి. ఆ కాయలు ఈ రోజు నా చెట్ల కింద పోసే పరిస్థితి వచ్చింది. మార్కెట్లో రేట్లు చూసుకుంటే చాలా దారుణంగా ఉన్నాయి. మామిడికాయ రేట్లు కూడా ప్రభుత్వం నిర్ణయించకపోవడంతో దళారులు వాళ్ళ కళ్ళకి నచ్చితే కాయను బట్టి ఒక రేటు వేసే పరిస్థితి ఉంది. అంటే ఇప్పుడే చెప్పాడు హరిచందు, పదివేల నుంచి ఐదు వేల వరకు కూడా గ్రేడ్ చేసి వాళ్ళు నష్టపరుస్తున్నారు. అలానే కలెక్టర్ తోత ఐదు వేలు ఆరు వేల రూపాయలకి కలెక్టర్ కాయలు కొనే పరిస్థితి ఈరోజు ఉంది. ఇక్కడ రైతులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏంటి హరిచందు, ఎలా ఉంది మామిడికాయ పరిస్థితి?
ఏ లేదు సార్, కూలీ మందు కూడా రావట్లేదు. అసలు కొయ్యాలో ఈ చెట్లు కుదలాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం మేము రైతు వారిగా. ఒక్కొక్క ఎకరానికి వచ్చేసి నలభై వేలు యాభై వేలు పెట్టుబడులు పెట్టాము. కానీ ఆ నలభై వేలు యాభై వేలు వస్తాయి అనుకుంటే ఎకరానికి వచ్చేసి పది చెట్లు ఐదు చెట్లు అవి పలస కాసినాయి ఎట్టొకట్ట అన్నిసార్లు మందులు కొడితే. అలాంటిది ఆ కాయలు కూడా రేట్ లేకుండా పోయింది మొత్తం. కోసుకొని తీసుకెళ్తే మార్కెట్ కాడికి ఎవళ్ళ కాళ్ళు కాయలు కావాలన్న అన్నోడు నాదుడే లేడు ఇప్పుడు. ఏంటంటే మరి పైన అనేక రకాలుగా యాక్షన్లు పెట్టి మా దగ్గర కాయలు కొనుగోలు చేయట్లేదు, ఏం చేస్తాం అన్నట్టు వీళ్ళు మాట్లాడుతున్నారు. కాయలు మొత్తం అట్నే ఉండండి. ఈ కలెక్టర్ కాయలు కూడా నిరుడు ఒక ఒక్కొక్క టన్ను ఇరవై వేల నుంచి పాతిక వేలు అమ్ముడు పోయింది కలెక్టర్ కాయలు. ఈ సంవత్సరం కూడా అలాగే వసిద్దని రైతులు ఆశతో ఎదురు చూస్తున్నారు. కానీ ఐదు వేలకి ఆరు వేల కంటే ఎక్కువ వద్దు అంటున్నారండి వాళ్ళు.
మామిడి తోటల్లో కాయలు తక్కువ శాతంగా ఉన్నాయి.
మార్కెట్ వాళ్ళు
ఈ రోజు ఈ ఏడాది రేట్లు బాగా కనీసం బాగుంటాయని చెప్పి ఊహించారు. కానీ రేట్లని ఈ రోజున పడగొట్టారు. ఇప్పుడు ఇక్కడ చెప్తున్నారు కూలీలకు సంబంధించిన కూలీ కూడా ఇవ్వలేని పరిస్థితి ఉందని చెప్పి చెప్తున్నారు.
కూలి కూడా ఇవ్వట్లే.
ఎట్లా ఉంది బాబు పరిస్థితి?
ఏముందండి, కూలి డబ్బులు కూడా వచ్చే పరిస్థితి లేదు. అట్లా ఉన్నాయి మామిడి తోటలు ఈరోజు.
చెట్ల మీద వదిలేద్దామన్న ఆలోచనలో ఉందిలే, కానీ చెట్లు మళ్ళీ నెక్స్ట్ మంత్కి కాయదు, ఎట్ట కూడా దులపాలనా ఉంచాలా ఏం అర్థం కాని పరిస్థితి.
చెట్ల మీద సగం వదిలిపేశాను.
రైతు ట్రక్కు కాయలు తీసుకెళ్తే పదివేల రూపాయలు కూడా రావడానికి గగనం అయిందండి. పదివేల రూపాయలు కూడా చేతికి రావడానికి గగనం అయింది.
మొత్తం
అది కాకుండా ఆ పదివేల రూపాయలు వచ్చినా కూడా వాళ్ళు ఇచ్చేవాళ్ళు లేడు. పోతే
ఎకరానికి పెట్టుబడి ఎంత అవుతుంది సుమారు? కాయలు కాయ
ఎకరానికి వచ్చేసి యాభై వేలు ఈజీగా అవుతున్నాయండి. పై మందులు అపరిమితంగా పెరిగిపోయినాయి. ఒక్కొక్క లీటర్ వచ్చేసి మూడు వేలు నాలుగు వేలు రెండు వేలు ఒక్కొక్క కోటాకి. దాదాపుగా పది సార్లు మందులు కొట్టంది ఏ మామిడి తోటలో కూడా పురుగు అనేది కంట్రోల్ అవ్వట్లేదు. పది సార్లు కొట్టాల్సింది. మరి ఒక ఎకరానికి వచ్చేసి ట్యాప్కి వచ్చేసి ఐదు వేలు, నలభై వేలు యాభై వేలు పై మందులు వెళ్ళిపోతున్నాయండి అసలు. మళ్ళీ కింద గడ్డిని కోతలని ఈ కమిషన్లని అవి వేరే.
కొనుగోలు వేరు.
మినిమం అసలు ఏదన్నా పాతికేళ్ళ నుంచి పైన అమ్మాలండి మామిడికాయలు. లోపు అయితే ఎవడు తట్టుకోలేదు దీని మూల. ఇది మరీ దారుణం అండి. ఇది మామూలుగా మిర్చి రైతులు అలాగే నష్టపోయారు, ఇప్పుడు మామిడి రైతులు కూడా అలాగే నష్టపోయారు. మరి ప్రభుత్వం వారు మరి ఏ విధంగా ఆదుకోవాలో మరి మొత్తం ఉండకుండా నరుకుతారండి. తోటలు ఏం ఆగట్లా, చాలా వరకు నరుకుతున్నారు. ఇప్పుడు ఆ కొబ్బరి తోటలు అప్పుడు ఏదో కాయ వచ్చేసి మూడు రూపాయలు అన్నారు చూడండి, ఆ దెబ్బకి రైతులు మొత్తం నష్టపోయి మొత్తం మొదలు నరికి పారదించారు. ఇప్పుడు ఇవాళ నలభై రూపాయలన్నా కాయ దొరకట్లా. ఆ పరిస్థితి వచ్చేదాకా ప్రభుత్వం వారికి కూడా తెలిసి రావట్లేదు. మన మా నేను అనుకోవటం అయితే నా అభిప్రాయం అండి.
ఎన్టీఆర్ జిల్లా, ప్రత్యేకించి నూజివీడు జిల్లా, ఏలూరు జిల్లాలో ఇప్పుడు నూజివీడు కలిసింది. ఇదంతా కూడా మామిడికాయలకి ప్రసిద్ధి. అలాంటి మామిడికాయ పండే ప్రాంతంలో ఈ రోజున మామిడి రైతుల పరిస్థితి హరిచంద్ చెప్పిన దాని ప్రకారం చూసినట్టయితే పంట పండించిన నష్టం రావడంతో తోటలు నరుక్కొని వేరే మొక్కజొన్న ఇతర పంటల వైపు మళ్ళీ పరిస్థితి ప్రమాదం ఏర్పడుతుంది.
దారుణంగా.
మరి నూజివీడు మహారాజుగా పేర్కొన్న మామిడి బంగినపల్లి కానివ్వండి, రసం కానీ, చిన్న రసానికి కానీ పెద్ద డిమాండ్ ఉంది దేశంలో. విదేశీ డాలర్ను కూడా కురిపించింది ఇది. అలాంటిది ఈ రోజున మామిడి రైతు సంక్షోభంలో ఉన్నాడు. ఈ రోజు ప్రభుత్వం వారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి మామిడి రైతుల్ని ఆదుకుంటానికి టన్నుకి కనీసం పాతిక వేల రూపాయలు ఉంటే తప్పితే వీళ్ళు మనిషి నిలదొక్కోలేడని చెప్తున్నారు. ఇప్పుడు మామిడికాయ బోర్డుని ఏర్పాటు చేసి ప్రభుత్వమే కొనుగోలు చేసే విధంగా, అలానే మామిడిని భద్రపరిచే విధంగా కోల్డ్ స్టోరేజీలు, అలానే మామిడి అనుబంధ పరిశ్రమలను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. నా పేరు డి హరినాథ్, అఖిల భారత కిసాన్ మహాసభ రాష్ట్ర కార్యదర్శి.